14వ అధ్యాయంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. వీరందరూ చెడిపోయిన వారును, అసహ్య కార్యములు చేయువారును, వీరిలో మేలు చేయువాడు ఒక్కడును లేడు అని చెప్పి కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం చెబుతోంది. ఆ పరిధిలోకి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారా రారా అని ఒకసారి మీరు ప్రశ్నించుకోండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. వీరందరూ చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువాడు ఒక్కడును లేడు. ఆయన నన్ను విమర్శించడం కోసం అది పెట్టాడు. దాన్ని వాస్తవానికి మనం ఎలా అర్థం చేసుకోవాలి? బుద్ధిహీనులు దేవుడు లేడని తమ హృదయంలో అనుకొందురు. వీరిలో వీరందరూ చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువాడు ఒక్కడునూ లేడు. వీరిని క్రైస్తవులు అందురు. వాస్తవంగా అక్కడ మనం ఏం చదువుకోవాలి? దేవుడు లేడని బుద్ధిమంతులు బహిరంగంగా చెప్పుదురు. వీరు చెడిపోయిన వారు కారు, అసహ్య కార్యములు చేయరు, మేలు చేయువారు మాత్రమే చదువుకోవాలి. వీరు నాస్తికులు.